నాకు 16 టైర్ నచ్చంది ఎందుకురా అంటే చూడండి, ఈ విధంగా అయితే టైర్లు అయితే అరిగిపోతాయి అనమాట. మొత్తానికైతే మన బండి 2 రోజుల తర్వాత ముడిబిద్రిలో మనకు మట్టి లోడింగ్ అయితే వచ్చింది. లోడ్ అయితే కంప్లీట్ అయిపోయింది. ఇంకా పట్టా కూడా కట్టేశాను అనమాట. బ్యాక్ సైడ్ ఎలా వచ్చిందో పట్టా తప్పకుండా కామెంట్ చేయండి, పట్టా ఏ విధంగా కట్టాను అనేసి. పట్టా కట్టుకున్న తర్వాత మనం బిల్స్ కోసం అయితే బయలుదేరాము. యాక్చువల్ గా మనకు వచ్చేసి బిల్స్ కొంచెం లేట్ అయితే అయిందనమాట. మొత్తానికైతే మనకు బిల్స్ కూడా అన్ని రెడీగా అయితే వచ్చేసినాయి. బిల్స్ రావడానికి మనకు వచ్చేసి 2 గంటల సమయం అయితే పట్టింది. ఇంకా బిల్స్ తీసుకొని అక్కడ నుంచి అయితే ఇంకా బయలుదేరిపోయాను అనమాట. ఇక్కడ వచ్చేసి చాలా డౌన్ అయితే ఉంటది. ఇందులో వచ్చేసి మనము ఇంజిన్ బ్రేకింగ్ అయితే ఆన్ చేసుకుని అయితే దింపుకోవాలన్నమాట. లేకుంటే చాలా డేంజరస్ అనమాట ఇదంతా. మనం డౌన్ లో ఉన్నప్పుడు ఖచ్చితంగా గేర్ లోనైతే బండి అయితే దింపుకోవాలి. అలాగా న్యూట్రల్ చేసి హై గేర్ లో మనం దింపుకుంటే చాలా అంటే చాలా ఘోరమైన ప్రమాదాలు అయితే జరుగుతాయి. అక్కడ నుంచి ఇంకా డౌన్ అయితే దింపుకొని ఇంకా మనం డీజిల్ బంక్ అయితే బయలుదేరాం అనమాట. డీజిల్ బంక్ అయితే వెళ్తున్నాము. మొత్తానికైతే డీజిల్ బంక్ అయితే రీచ్ అయిపోయినాం అనమాట. ఇది వచ్చేసి చాలా అప్పులో అయితే ఉంది డీజిల్ బంక్. డీజిల్ బంక్ లో బండి పెట్టిన తర్వాత చూస్తే చూడండి, రివర్స్ చేసేటప్పుడు టైర్లు వచ్చేసి ఏ విధంగా అయితే రాసుకుపోయాయో ఈ విధంగా అయితే రాసుకుపోతాయి అనమాట 16 టైర్లకు. అందుకే నాకు 16 టైర్ అంటే పెద్దగా అయితే ఇష్టం అయితే ఉండదు. పక్కన వచ్చేసి ఇంకొకటి అనమాట, భారత్ బెంజ్ 16 టైర్. అది వచ్చేసి డబుల్ క్యాబిన్. అది వచ్చేసి మన పాయింట్ లోనే అయితే లోడ్ అయింది అనమాట. మన లోడ్ తర్వాత అది లోడ్ అయింది. ఇంకా మన బండిలో వచ్చేసి ఫుల్ ట్యాంక్ అయితే డీజిల్ అయితే వేయించుకోవాలి. ఫుల్ ట్యాంక్ డీజిల్ వేయించేసుకొని ఇక్కడ నుంచి అయితే బయలుదేరిపోదాం. డీజిల్ వేయించుకున్న తర్వాత ఇక్కడ నుంచి రెండు బండ్లు ఒకటేసారి అయితే బయలుదేరాం అనమాట. ఇక్కడ నుంచి మనం బీసీ రోడ్ అయితే వెళ్ళాలి. ఇంకా ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం మన ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అందరికీ టాటా బాబా.